తిరుపతి లయన్స్ క్లబ్ గరుడాద్రి విభాగం అధ్యక్షులుగా బండి మధుసూదన్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేశారు. తిరుపతిలోని ఓ ప్రైవేటు హోటల్లో ఆదివారం సాయంత్రం లయన్స్ క్లబ్ ఆఫ్ తిరుపతి గరుడాద్రి విభాగం కార్యవర్గ ఇన్స్టలేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ ఇన్స్టలేషన్ కార్యక్రమంలో భాగంగా బండి మధుసూదన్ రెడ్డి లయన్స్ క్లబ్ గరుడాద్రి విభాగం అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేశారు. లయన్స్ క్లబ్ ప్రధాన అధ్యక్షులు మక్కిన భాస్కర్ నూతన అధ్యక్షులు బండి మధుసూదన్ రెడ్డి చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పారిశ్రామికవేత్త పిసి రాయలు, విద్యావేత్త వెంకటేశ్వర్లు, వ్యాపారవేత్త మరియు జనసేన పార్టీ నాయకులు ఆర్కాట్ కృష్ణప్రసాద్ తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా అధ్యక్షులు బండి మధుసూదన్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. ఇన్స్టాలేషన్ కార్యక్రమంలో భాగంగా మక్కిన భాస్కర్, బండి మధుసూదన్ రెడ్డి, ఆర్కాట్ కృష్ణప్రసాద్లు వారి అభిప్రాయాలను మీడియాతో పంచుకున్నారు.
లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ వారు ఒక ఇన్స్టలేషన్ ప్రోగ్రాం పెట్టారు. అందులో మా ఫ్రెండ్ మధుసూదన్ రెడ్డి, బండి మధుసూదన్ రెడ్డి గారికి ఒక గరుడాద్రి అని చెప్పి ఒక బ్రాంచ్గా తిరుపతిలోని ఒక బ్రాంచ్గా దానికి ప్రెసిడెంట్గా చేశారు. ఇన్స్టలేషన్ ప్రోగ్రాం జరిగింది, చక్కగా జరిగేది. అందరూ కూడా ఆయన ఫ్రెండ్స్ అంతా కూడా మేమంతా కూడా వచ్చి ఆయనకి ఒక అంటే మంచి అభిమానంతో వచ్చాం మేమందరూ కూడా. చక్కటి ప్రోగ్రాం చేశారు మన ఇంటర్నేషనల్ వాళ్ళు. సో ఇటువంటి ప్రోగ్రాంకి మన వాకర్స్ అందరూ కూడా, తిరుపతి ప్రజలంతా కూడా వచ్చారు. తిరుపతి ప్రజలందరూ వచ్చి ఆశీర్వాదం మన మధుసూదన్ రెడ్డి గారికి. ఈ యొక్క లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్కి తిరుపతికి మెయిన్గా ఉన్న మన మక్కిన భాస్కర్ గారు రీజనల్ చైర్మన్, రీజనల్ చైర్మన్ తిరుపతిలో ఉంటూ ఈయన నాలుగు బ్రాంచ్లుగా, ఐదో బ్రాంచ్ ఐదు ఐదు బ్రాంచ్లుగా ఆ బ్రాంచ్లో ఒక ఒక బ్రాంచ్గా మధుసూదన్ రెడ్డి గారిని ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. వాళ్ళ టీం అంతా కూడా మంచి టీం వచ్చారు. ఈరోజు ఆ టీం అందరూ కూడా దే ప్రజలకు ఏం చేయాలనే ఉద్దేశంతో ఈ లయన్స్ క్లబ్ ఎప్పటి నుంచో చేస్తున్నారు, మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. మాకు ఒక అవకాశం ఇచ్చారు చీఫ్ గెస్ట్గా రమ్మని చెప్పి ఇక్కడికి వచ్చాం. ఇటువంటి ప్రోగ్రాంలో లయన్స్ క్లబ్ అందరూ కూడా తిరుపతిలోని ప్రజలకందరూ నేను విన్నాను పొద్దున వేళ సన్మానం కూడా చేశారు. పొద్దున ఏడు గంటలకే బ్రేక్ఫాస్ట్ హాస్పిటల్లో, ఏ హాస్పిటల్ అది మెటర్నిటీ గవర్నమెంట్ హాస్పిటల్లో ఏడు గంటలకే గర్భిణీ స్త్రీలకు బ్రేక్ఫాస్ట్ ఫ్రీగా ఇస్తారు. అటువంటి ప్రోగ్రాం ఎవ్రీ వెడ్నెస్డే చేస్తున్నారు. ఇటే కాదు, ఎన్నో ప్రోగ్రాం. లయన్స్ క్లబ్ అంటే అది సేవా కార్యక్రమాలకే ఒక మంచి పేరు ఉన్న సంస్థ. అటువంటి సంస్థలో మధుసూదన్ రెడ్డి గారికి వాళ్ళ టీంకు ఈవేళ ఒక ఇన్స్టలేషన్ ప్రోగ్రామ్ చేసి ఆయన ప్రెసిడెంట్గా చేయడం చాలా సంతోషం. సో మా విజయ భాస్కర్ గారిని, మక్కిన భాస్కర్ రెడ్డి భాస్కర్ గారు మాకు చాలా చిరకాల స్నేహితుడు. ఆయన ఇటువంటి మంచి కార్యక్రమంలో అతను మంచి సెలెక్ట్ చేశారు మధుసూదన్. ఆయన వర్కాలిక్ అంటే సర్వీస్ ఓరియంటెడ్ పర్సన్. ఆయన ఎప్పుడు కూడా ప్రజలకు ఏమన్నా ఇబ్బంది ఉంటే అక్కడ ఉంటాడు. ప్రజలే కదా, ఆయన ఫ్రెండ్స్, ఆయన టీచరు, అన్నీ కూడా మా వాకర్స్ ఎక్కడ ఉన్నా కూడా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా మా ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్న ఆయన దగ్గరుండి చేస్తారు. సో అటువంటి
ఈ ఇంటర్నేషనల్ లయన్స్ క్లబ్కి నేను నాలుగు సార్లుగా ప్రెసిడెంట్ చేసి ఈరోజు సేవకి ఒక అంకిత భావంతో ఒక సేవకుడిని ఈరోజు నేను ప్రెసిడెంట్గా చేయడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ సమాజంలో ఒక క్లబ్ చేస్తే యాభై మంది ఉంటారు. ఆ లెక్కన ఐదు క్లబ్బులు చేస్తున్నాం. ఈ రోజుకి ఐదు యాభైలు నూట యాభై రెండు వందల యాభై మంది ఒక సమాజానికి సేవకులు అందించడం నాకు అదృష్టంగా భావిస్తున్నాను. ఇంకా కూడా నాకు పూర్తి బలం ఉన్నంత వరకు కూడా నేను ఈ సమాజానికి సేవ చేస్తానని కోరుకుంటూ మా మధుసూదన్ రెడ్డి నాకు కంటిన్యూ తీసుకెళ్తారని నేను ఆశిస్తున్నాను.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ తిరుపతి గరుడాద్రి అనే సంస్థకి ఈరోజు ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. గత టూ గత రెండు సంవత్సరములుగా బండి భాస్కర్ గారి ప్రెసిడెంట్ ఆధ్వర్యంలో తిరుపతిలో అనేక సేవా కార్యక్రమం చేయడం జరిగింది. వారి యొక్క స్ఫూర్తితో, వారి యొక్క చొరవతో, వారి యొక్క మోటివేషన్ నేను ఈ యొక్క క్లబ్ క్లబ్లో చేరడం జరిగింది. వారి యొక్క భరోసానే, వారి యొక్క మోటివేషన్తో ఈరోజు నేను ప్రెసిడెంట్షిప్ కూడా తీసుకోవడం జరిగింది. తిరుపతిలో అనేక మంది పెద్దలు, గొప్ప వ్యక్తులు, మనసున్న దాతలు ఉన్నారు. వాళ్ళందరి యొక్క సహాయ సహకారాలతో తిరుపతి లయన్స్ క్లబ్ ఆఫ్ తిరుపతి గరుడాద్రి అనే సంస్థను మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ, ఒక ప్రెసిడెంట్ అనేది ఒక టీం లీడర్ ఒక పదవి తప్ప అంతా కలిసి ఆ టీం మెంబర్స్ అందరూ కలిసి కుటుంబంలాగా డిస్కస్ చేసుకొని మరిన్ని కార్యక్రమాలకు, ముఖ్యంగా పాఠశాలలో స్కూల్ విద్యార్థులకి, అలాగే గర్భిణీ స్త్రీలకు, పేదవాళ్లకు, మహిళలకు, స్టూడెంట్స్కి భవిష్యత్తులో ఈ సంస్థ ద్వారా అందరి సహాయ సహకారాలతో ఈ యొక్క సంస్థను మరింత ముందుకు తీసుకురావడానికి మా వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సేవా సంస్థ అయినటువంటి లయన్స్ ఇంటర్నేషనల్ తిరుపతిలోని లయన్స్ క్లబ్ ఆఫ్ గరుడాద్రి నూతన అధ్యక్షులుగా మా బండి మధుసూదన్ రెడ్డి సార్ ఎన్నికవడము మాకంతా ఎందుకు ఒక ఎందుకు మంచి గర్వకారణము. సేవ అనే తత్పరత గల వ్యక్తి మన బండి మధుసూదన్ రెడ్డి గారు. అలాంటి వ్యక్తి అధ్యక్షులయ్యి ఈ సంవత్సరం అంతా తిరుపతిలోని ఆర్తులకు, అనాథాశ్రమాలకు ముందుండి సేవలు అందిస్తారని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే లయన్స్ ఇంటర్నేషనల్ సంస్థ నూట రెండు వందల చిల్లర పైలు పైచిలుకు దేశాల్లో విస్తరించి ఉంది. రెండు వందల పైచిలుకు దేశాల్లో ఉన్న అనాథలకు సేవ సేవలు అందించే దీంట్లో లయన్స్ సంస్థ ముందుంటుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ thank you.
అందరూ సార్, గరుడాద్రి మెంబర్స్ అంతా పైకి లేండి ప్లీజ్.
వాళ్ళందరూ కూడా ఈ క్లబ్ వీళ్ళందరికీ కూడా ఆఫీస్ బేరర్ అందరికీ సపోర్ట్ చేయాలి.
గరుడాద్రి క్లబ్ మెంబర్స్ అందరూ ఒక మారు పైకి రండి.
అందరూ ఈ ఈ ఆఫీస్ బేరర్స్ అందరికీ కూడా సపోర్ట్ చేయాల్సింది కోరుకుంటున్నాం. ఓకే, మీకు ఇదే కదా, బ్రహ్మ బ్రహ్మయ్య గారు, congratulations. You are also duly installed. Congratulations.
యాడి ఆయన అసలు ఏడా?
Thank you, thank you one.
Okay okay, thank you sir.
Sir అందరికీ నమస్కారాలు. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ తిరుపతి గరుడాద్రి హృదయపూర్వక స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నా. ఈ లయన్స్ క్లబ్ తిరుపతి గరుడాద్రి మీ అందరి సమక్షంలో ప్రెసిడెంట్గా యాక్సెప్టెన్స్ తీసుకోవడం జరిగింది. ముఖ్య అతిథి గౌరవనీయులు పెద్దలు ప్రముఖ వారసత్వవేత్త డాక్టర్ బిసి రాయలు గారికి, ఇన్స్టలేషన్ ఆఫీసర్ గౌరవనీయులు రాజారెడ్డి గారు కల్లూరు గారికి, వెంకటేశ్వర గారికి, నారాయణ రెడ్డి గారికి, ప్రెసిడెంట్ గారు మధ్య భాస్కర్ గారికి, వేదిక మీద గోవిందరాజ వాకర్ అసోసియేషన్ అధ్యక్షులు, సెక్రటరీ, ట్రెజరర్ పెద్దలందరికీ కూడా, విశ్రాంత డిఎస్పీలు, రిటైర్డ్ డిప్యూటీ ప్రభాకర్ రెడ్డి గారు, డిఎస్పీ సంఘసారి గారు.
విజయాన్ని ఒక స్వాగతం చేస్తున్నాము. అందరూ కూడా చప్పట్లతో అభినందనలు తెలియజేయాల్సి కోరుతున్నాము.
గారు ఒక చక్కటి వాక్యానికి సరిపోతారండి. Volunteer today, inspire tomorrow.
Madhu sir, Sir
ఎప్పుడైనా ఏ మీటింగ్కి వెళ్ళినా మొదట వచ్చి లాస్ట్లో వెళ్ళేటటువంటి వ్యక్తి.
sir sir ఒక second sir, one second sir. Sir చూడాలి సార్, ఒక్క నిమిషం సార్, ఒక సెకండ్ సార్. సార్ సార్ ఒక్క సెకండ్ సార్.